ఆ టైం కనిపించింది చెప్తారా లేదంటే ప్లాన్డ్ ప్రకారం చెప్తారో కానీ venu swamy మాత్రం ఎప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అవుతుంటారు. జ్యోతిష్యాలు చెప్పుకునే ఓ వ్యక్తికి తెలుగు రాష్ట్రాల్లో పాపులారిటీ వచ్చింది అంటే అది బహుశా venu swamy కి ఒక్కరికే అనుకుంటా. గ్రహాల మూమెంట్ పట్టేశా అంటారు, నవగ్రహాల పూజ అంటారు, భవిష్యత్తును మూడో కంటితో చూసినట్లు బిల్డప్ ఇస్తారు. 100 చెప్తే ఒకటో రెండో నిజం అవుతుంటాయి. ఆ నిజం అయిన దాన్ని మనోడు చేసుకునే ప్రమోషన్ అంతా ఇంత కాదు. సినిమా, రాజకీయాలు, మీడియా ఏది వదిలిపెట్టరాయన అన్నింట్లో వేలు పెట్టేస్తుంటారు. జరగబోయేది ఇదే అంటూ యూట్యూబ్ థంబ్నైల్ లెవెల్లో ఓ స్టేట్మెంట్ కూడా ఇచ్చేస్తుంటారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే venu swamy కోసం వైసీపీ శ్రేణులన్నీ వెయిట్ చేస్తున్నాయి. బయట ఎక్కడ దొరుకుతారా అని వెతుకుతున్నాయి. ఏపీలో ఫలితాలకు ఇంకొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చాయి. మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ కూటమిదే అధికారం అని చెబుతున్నాయి. ఇదే ఇప్పుడు వైసీపీ శ్రేణులను టెన్షన్ పెడుతోంది. బయటకు గంభీరంగా నటిస్తున్న లోపల మాత్రం వైసీపీని టెన్షన్ వెంటాడుతోంది. అయితే వైసీపీదే అధికారం అని 2024లో మాత్రమే కాదు, 2029లో కూడా ఆయనే సీఎం అంటూ ఈ మధ్య venu swamy ఓ స్టేట్మెంట్ పాస్ చేశారు. అంతన్నారు ఇంతన్నారు, ఇలా అవుతోంది ఏంటి అంటూ వైసీపీ శ్రేణులు, జగన్ అభిమానులు venu swamy మీద గుర్రుగా ఉన్నారు. నిజానికి ఈ మధ్య venu swamy జాతకం కరెక్ట్గా లేదంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుంది, కేటీఆర్కు సీఎం యోగం ఉందన్నారు. అది తుస్సుమంది. సన్ రైజర్స్ కప్ కొడుతుంది, కావ్యమారన్ జాతకంలో ఉంది, గ్రహాలు క్రికెట్ ఆడుతున్నాయని బల్లగుద్ది మరీ చెప్పారు. అది పాయే. ఇప్పుడు వైసీపీ విషయంలో కూడా ఫలితం తేడా కొట్టేలా ఉందని venu swamy ఎక్కడా అని అంతా వెతుకుతున్నారు. ఫలితాలొచ్చి అంతా నార్మల్ అయ్యే వరకు ఎవరికీ కనిపించుకుంటేనే బెటర్. దొరికారో అంతే సంగతులు, ఎందుకొచ్చిన గొడవ, జాగ్రత్త అని కొందరు సలహాలు కూడా ఇస్తున్నారు. మరి venu swamy జ్యోతిష్యం నిజమవుతుందా? వైసీపీ గెలుస్తుందా లేదంటే కూటమి సంచలనాలు క్రియేట్ చేస్తుందా తెలియాలి అంటే ఇంకొన్ని గంటలు ఎదురు చూడాల్సిందే.